సోదరులందరికీ నమస్కారము. నా పేరు మంజునాథ్, మాది అనంతపూర్ డిస్టిక్, కళ్యాణదుర్గ మండలము. ఈరోజు మా ఊరు పక్కనే ఉన్న పొలంలోకి అయితే వచ్చినాము. ఎందుకు ఈరోజు పొలంలోకి వచ్చినామంటే, ఇది మొత్తము నాలుగు ఎకరాల ఫ్లాట్. ఇది నా చూపాను మొత్తం ఫ్లాట్. ఇది మొత్తం నాలుగు ఎకరాల ఫ్లాటు. ఈ మొత్తం ఫ్లాట్ కూడా ఈ ఈ రోజుకి ఇది అత్తోషు మొక్క సీడ్స్ వచ్చేసి ఇది ఈ రోజుకి నాటుకొని కరెక్ట్గా యాభై ఎనిమిది రోజులు అయితే అయింది. యాభై ఎనిమిది రోజుల తర్వాత మొత్తం నాలుగు ఎకరాలు కూడా ఫెయిల్ అయిపోయింది పంట. ఆ ఫెయిల్ అవడానికి కూడా చాలా కారణాలు అయితే ఉన్నాయి. ఆ కారణాలు మీకు తెలియపరుద్దాము. అదేవిధంగా కొంతమంది రైతులకైనా ఆ కారణాల వల్ల మీరు జాగ్రత్త పడతారు అనే ఉద్దేశంతో ఈరోజైతే ఈ పొలంలోకి అయితే రావడం అయితే జరిగింది. ఈ పొలంలో అయితే ఈరోజు చూడగలరు, ఇద్దో చూపిన వైరస్ అవ్వచ్చు, ప్రతి ఒక్క మొక్కకు వైరస్ ఉంది, ఆకుమచ్చ, కాండం మచ్చ, అదేవిధంగా గ్రోత్ లేదు, గ్రోత్ లేదు, ఆకుమచ్చ, కాండం మచ్చ ఉన్నాయి. అదే కాయకు కూడా ప్రతి ఒక్క కాయకు చూడగలరు, మచ్చ అయితే ఫుల్గా అటాక్ అయింది. ఇదే విధంగా ఇట్లా ఇదే విధంగా ఈ ఈ మొత్తము ఈ తెగులన్నీ రావడానికి గల కారణాలు ఏమంటే వర్షాలు. ఈ వర్షాలు పడిన టైం అంటే ఏమంటే ఏ విధంగా మనం కొంచెం జాగ్రత్తగా, ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా తోట అనేది ఫెయిల్ అవుతుంది. అది కొంచెము అందులో పాటు రైతు ఏం చేసినాడంటే కొంచెం నెగ్లెక్ట్ చేశాడు. ఏంటంటే వర్షం పడినప్పుడు మందు అనేది నెక్స్ట్ రోజే పిచికారీ చేస్తే మనకి ఏదో కొంచెమైన రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. ఈ రైతు ఏం చేశాడంటే నా దాంట్లో మచ్చ రాలేదు కదా అనే ఉద్దేశంతో ఆ రోజు మందు అయితే పిచికారీ చేయలేదంట. అదేవిధంగా ఆ తర్వాత మూడు రోజులు కంటిన్యూగా వర్షం అనేది పట్టుకుంది. ఆ టైంలో ఇంకా కొట్టుకోలేడు. వర్షం వచ్చినా పది నిమిషాలకే వర్షం వస్తే కొట్టిన తర్వాత ఆ మందు అనేది వేస్ట్ అవుతుంది. అది కొట్టిన తర్వాత జస్ట్ మినిమం ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయినా ఉంటేనే దాని ప్రభావం అనేది చూపిస్తుంది. ఆ విధంగా వరుసగా పడుకోవడంతో ఇదైతే మొత్తము ఫెయిల్ అయిపోయింది. మొత్తం అనేక తెగుళ్ళు, రోగాలు, వైరస్ ప్రతి ఒక్కటైతే అటాక్ అయినాయి. అదేవిధంగా ఆ రైతు కొన్ని రాంగ్ చేశాడు. ఆ రైతు మాటల్లోనే మనము ఏమేమి అయింది ఏమి అనే దాని గురించి కూడా ఆ రైతు మాటల్లోనే ఈరోజైతే మనము ఇందాము.
నా పేరు శివ, అనంతపూర్ డిస్టిక్, కళ్యాణదుర్గ మండలం. ఈరోజు మంజుని పిలవడానికి కారణం మా పంట మా పంట యాభై ఎనిమిది దినాలు అయింది ఇప్పటికీ. దానికి తెగుళ్ళు, పంట బాగా రాలేదనే ఒక ఉద్దేశం పూర్వకంగా మంజుని బ్రదర్ని ఇక్కడ పిలిపించడం ఇవాళ జరిగింది. దానికోసం మీకు చూపించడానికి కూడా సజెషన్ చెప్పడానికి కూడా ఉంటుందని అలాగే వీడియో తీస్తున్నారు. అందుకోసం తీస్తుని చూడండి. ఇక్కడ వచ్చేసి మచ్చ ఈ విధంగా పడింది మా మా పంటలో. దీనికి ఏమైనా పెరుగుదల గ్రోతింగ్ కోసము అతను చెప్పే సజెషన్స్ కోసము నేను ఇక్కడ ఈ వీడియో తీసి మీకు అందరికీ చూపించాను. ఆ పంటకు ఏ మందులు వాడాలి, ఏమేమి వాడితే గ్రోతింగ్ వస్తుంది అందు దానికోసమే ఈరోజు మంజు బ్రదర్ కూడా ఇక్కడ రావడం జరిగింది. అతని సలహాలు తీసుకొని మేము పిచికారీ చేయడము చేస్తాము. ముందుకు ఏమన్నా గ్రోతింగ్ ఏమన్నా బాగా అనిపిస్తే గిన దాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకోవడానికి కూడా మాకు కొంచెము ధైర్యము, ఆసక్తి ఉంటుంది. అందుకోసం ఇక్కడ మంజు కూడా అడుగుతున్నారు, అన్న మేము ఏమేమి మందులు వాడాలన్నా చూశారు కదా ఇప్పుడు ఇంతవరకు.
ఈరోజైతే ఈ పంటను పూర్తిగా ఒకసారి వీక్షించి మొత్తం అన్నీ తెలుసుకుని ఈరోజైతే ఈ పంటకైతే మందులు ఏ మందులు కొట్టాలి అనేది అన్నీ తెలుసుకొని చూసుకొని మేము రేపు పొద్దున్నే అయితే ఈ పిచికారీ అయితే చేస్తాడు ఈ raythu. ఆ raythu పిచికారీ చేసిన తర్వాత మూడు రోజుల తర్వాత మాకు పంటలో మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తే ఆయన ఏమంటున్నాడంటే పంటను ముందుకు తీసుకోపోవడానికి నాకు కొంచెం ధైర్యం ఉంటుందనా అని అంటున్నాడు. ఇప్పుడు ఈరోజు చెప్పిన మందులు రేపు పిచికారీ చేస్తా అంటున్నాడు. ఇప్పుడు కొంచెం వర్షం కూడా క్లైమేట్ తగ్గింది, నిన్నటితో ఆగింది వర్షము. అదేవిధంగా మనం కొట్టిన తర్వాత మంచి గ్రోత్, మంచి తెగులు అనేది నివారించినట్లయితే ఆయన ముందుకు తీసుకెళ్తాడు. అదేవిధంగా నేను కూడా మళ్ళీ ఆ రోజు నెక్స్ట్ వచ్చి పొలంలోకి ఒక మళ్ళీ ఇది ఏమేమి దీంట్లో కొట్టడం వల్ల ఏమేమి నివారణ అయ్యింది అనే వీడియో కూడా మళ్ళీ ఇదే రైతుతోనే వీడియో చేసి పెడతాను. అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.